Hi friends, welcome to Ratna Smart Kitchen. మరొక మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చేసానండి. ఈ టూ డేస్ వీడియోలు పెట్టలేదు, కొంచెం కోల్డ్గా ఉండి పెట్టలేదు. అయితే ఇప్పుడు వచ్చే క్రిస్మస్, సంక్రాంతి పండుగలు కాబట్టి చాలామంది పిండి వంటలు చేసుకుంటూ ఉంటారు కాబట్టి ఒక మంచి పిండి వంటకంతో మేము ముందుకు వచ్చేసాను. చెక్కలు ఏ విధంగా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. దానికి కావలసిన పదార్థాలు వరిపిండి అంటే బియ్యం పిండి, తర్వాత శనగపప్పుని, పచ్చి శనగపప్పు కాదండి పెసరపప్పుని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర కచ్చపచ్చగా మిక్సీలో వేసుకొని నూరు పక్కన పెట్టుకోవాలి. మనం బియ్యం పిండిని ఆడించిన తర్వాత మిల్లు నుంచి తీసుకొచ్చిన తర్వాత వెంటనే ఆ విధంగా కలుపుకోకుండా మనం మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా దాన్ని బాగా జల్లించుకొని ఒక వెడల్పాటి పళ్ళెం కానీ గిన్నె కానీ తీసుకొని అందులో వేసుకోవాలంటే మనం వండే క్వాంటిటీని బట్టి. తర్వాత అదే మిశ్రమంలోకి సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. చెక్కలు అనేవి చాలా బాగుంటాయండి, చాలా క్రిస్పీగా గుల్లగా వస్తాయి. మీరు నేను ఏ విధంగా అయితే తయారు చేస్తున్నానో ఆ విధంగా మీరు కూడా తయారు చేసుకుంటే మంచి క్రిస్పీగా ఉన్న చెక్కలు రెడీ అవుతాయి అన్నమాట. అదే మిశ్రమంలో వాము, పసుపు, కారం అనేది యాడ్ చేశాను. మనం కారం చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే పచ్చిమిర్చి అల్లం మిక్సీ చేసుకొని వేసుకుంటున్నాం కాబట్టి దాన్ని కూడా చక్కగా మనం చూసుకొని అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర మిశ్రమాన్ని కూడా అందులో యాడ్ చేసేసుకోవాలి. తర్వాత మనం నానబెట్టుకున్న పెసరపప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. కొంతమంది పచ్చెనగపప్పు కూడా వేసుకుంటారు. దాన్ని కూడా ఒక వన్ అవర్ ముందు, అంటే మనం చెక్కలు కానీ లేకపోతే ఏం చ పిండి కలుపుకునే ముందు ముందుగానే ఒక వన్ అవర్ పచ్చిశనగపప్పుని కానీ పెసరపప్పుని కానీ నానబెట్టుకొని వాటర్ అంతా వడపోసుకొని ఆ మిశ్రమాన్ని కూడా పిండిలో వేసుకొని కలుపుకోవాలి. తర్వాత నెయ్యిని కొంచెం కాచి పెట్టుకొని ఆ నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యి యాడ్ చేసుకోవడం వల్ల చెక్కలు అనేవి చాలా గుల్లగా వస్తాయి, క్రిస్పీగా వస్తాయి అన్నమాట. జంతికల్లో కానీ ఇలా చెక్కల్లో కానీ చెకోడీల్లో కానీ నెయ్యి అనేది మనం యాడ్ చేసుకుంటే పిండి వంటలు చాలా బాగుంటాయండి, మంచి క్రిస్పీగా గుల్లగా వస్తాయన్నమాట. సో మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆ మిశ్రమం అంతా బాగా కలిసేలాగా మనం వేసినవన్నీ ఉప్పు, కారం, పసుపు, వాము, పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర మిశ్రమం ముద్ద, నెయ్యి ఇవన్నీ కూడా బాగా పిండిలో కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. తర్వాత కొంచెం గోరువెచ్చని నూనెను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా గోరువెచ్చని నూనెను కూడా యాడ్ చేసుకోవడం వల్ల గుల్లగా వస్తాయి. అంటే నెయ్యి కానీ ఇలా నూనె కానీ మనం యాడ్ చేసుకోవడం వల్ల క్రిస్పీగా గుల్లగా రావడానికి మనం అలా వేస్తామండి. తర్వాత ఆ మిశ్రమం కూడా పిండిలో బాగా కలిసేలాగా మనం కలుపుకోవాలి. వాటర్ అనేది అప్పుడే యాడ్ చేసుకోకూడదు. వాటర్ అనేది యాడ్ చేసుకోకుండా మనం ఆ మిశ్రమం అంతా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. అంతేకాని ఒక్కోసారి మనం వాటర్ వేసేసుకున్నామనుకోండి, పిండి ఎక్కువ కానీ లేదా తక్కువ కానీ అవ్వడం జరుగుతుంది. కాబట్టి మనం అలా కాకుండా కొంచెం కొంచెంగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ మిశ్రమాన్ని చక్కగా ముద్దగా కలుపుకొని మనం పక్కన పెట్టుకోవాలి. మీకు వీడియోలో చూపిస్తాను చూడండి. ఆ విధంగా కలుపుకుంటే పిండి అనేది చాలా గుల్లగా ఉంటుంది. మనం నెయ్యి నూనె వేసాం కాబట్టి ఇవి చాలా గుల్లగానే క్రిస్పీగానే కరకరలాడుతూ వస్తూ ఉంటాయండి. చెక్కలు అనేవి చాలా బాగా వస్తాయి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ లైక్ వల్ల మా వీడియోలన్నీ ముందుకు వెళ్తూ ఉంటాయి కాబట్టి ఇలాంటి మంచి మంచి పిండి వంటలు మీకు చేసి చూపిస్తాను. ఇంకేమన్నా వంటలు కావాలన్నా మీ కామెంట్ బాక్స్లో నాకు తెలియజేసిన వాటిని కూడా చేసి చూపించడానికి ప్రయత్నం చేస్తాను. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా మనం కొంచెం కొంచెంగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకోవాలి. మనం ఎంత బాగా కలుపుకుంటే మిశ్రమం చెక్కలు అనేవి అంత బాగా వస్తూ ఉంటాయి. లేదంటే చెక్కలు అనేవి విడిపోతూ ఉంటాయండి. పిండి మనం బాగా కలుపుకోకపోతే అవి విడిపోయి చెక్కలు బాగా రావు, కొంచెం గట్టిగా రావడం అలాంటివి అవుతూ ఉంటాయి. కాబట్టి మనం పిండి కలుపుకునేటప్పుడే చక్కగా శ్రద్ధగా కలుపుకున్నామనుకో పిండి వంట అనేది చాలా నీట్గా వస్తాయి. చూడండి, ఇలాగ మనం కలుపుకొని ఆ ముద్దనంతా మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. ఒక మనం ఒక పావు గంట అయినా ఒక అరగంట అయినా పక్కన పెట్టుకోవాలి. అలా పక్కన పెట్టుకునేటప్పుడు ఏదన్నా తడి క్లాత్ వేసుకొని పక్కన పెట్టుకుంటే మిశ్రమం అనేది బాగా నాని చెక్కలు బాగా వస్తాయి. చూడండి, ఇందులో నువ్వు పప్పులు కూడా యాడ్ చేసుకోవచ్చు. నువ్వు పప్పు కూడా మన ఇష్టం అండి, ఏమైనా వేసుకోవచ్చు. చూడండి, మీకు వీడియోలో చూపిస్తున్నాను. వేలు పెడుతుంటే ముద్ద కిందకి దిగుతుంది కదా, ఆ విధంగా గుల్లగా కలుపుకొని మనం ఆ మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కడాయి, అంటే మనం చెక్కలు వేయించడానికి కావలసిన ఒక కడాయిని తీసుకొని అందులో నూనె వేసుకొని స్టవ్ మీద మీడియం ఫ్లేమ్ పెట్టుకొని దాన్ని కాగబెట్టుకోవాలి. ఈ లోపల చెక్కలని మనం రెడీ చేసుకోవాలి. ఇలాంటి పిండి వంటలు చేసేటప్పుడు ఇద్దరు ఉంటే రండి ఈజీగా అయిపోతూ ఉంటాయి. మనం చక్కగా అలాగా రౌండ్ ఏ సైజు అంటే చెక్కలు పెద్దగా కావాలా చిన్నగా కావాలా సైజుని బట్టి మనం ఉండ చుట్టుకొని మీకు వీడియోలో చూపిస్తాను కదా, ఆ విధంగా ఉండ చుట్టుకుంటే చక్కటి షేప్ అనేది వస్తుంది. అలాగ మిశ్రమంలో ఉండలన్నీ తయారు చేసి పెట్టుకోవాలి.
అలా ఉండలు తయారు చేసి పెట్టుకున్న తర్వాత మనం ఒక పాలిథిన్ కవర్ కానీ లేకపోతే ఆయిల్ ప్యాకెట్ ఉంటుంది కదండి, ఆ కవర్ కానీ తీసుకొని దానికి ఒక పాలిథిన్ కవర్ మనం తీసుకున్నట్లయితే దానికి ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. అంటే ఈ మిశ్రమం ముద్ద దాని మీద పెట్టినప్పుడు అది అంటుకోకుండా అతుక్కోకుండా ఈజీగా రావడానికి మీకు చూపిస్తున్నాను. ఒక పాలిథిన్ కవర్ అంటే ఇలాంటి వైట్ కలర్ కవర్స్ ఉంటాయి కదా, అలాంటి వాటిని తీసుకొని దానికి చక్కగా ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత చెక్కల్ని ఎంత ఈజీగా ఒత్తుకోవాలో మీకు చేసి చూపిస్తున్నాను చూడండి. ఓ పూరీ ప్రెస్ అనేది ఉన్నదనుకోండి, దాన్ని దానితో కూడా చేసుకోవచ్చు. ఒకవైపు ఈ కవర్ని మధ్య భాగంగా చేసుకొని ఒకవైపు ఏమో ఈ ఉండలు పెట్టుకొని ఇంకోవైపు కవర్ని కవర్ చేసుకొని గ్లాస్తో మనం రౌండ్గా చుట్టుకుంటే మంచి చెక్కలు అనేవి వస్తాయండి. అసలు మనం ఆ నూనె అప్లై చేసాం కాబట్టి కాబట్టి ఈ కవర్కి ఈ చెక్కలు అనేవి అస్సలు అతుక్కోవు పిండికి. మీకు ఏ విధంగా అయితే వీడియోలో చూపిస్తున్నానో సేమ్ అదే విధంగా అన్నీ ఒకటేసారి పెట్టుకొని మనం మజ్జిగ చేసుకున్న ఆ కవర్ని కవర్ చేసుకుంటూ ఒక గ్లాస్ మందపాటి గ్లాస్ తీసుకొని దాన్ని చక్కగా రౌండ్ షేప్ లాగా ఒత్తుకోవాలి. అదిగో చూడండి, మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా ఒత్తుకోవాలి. మనం చెక్కల్ని పల్చగా ఒత్తుకోవడం అంటే ఎడ్జెస్ని కూడా చక్కగా ఒత్తుకుంటేనే పల్చగా ఉండి చాలా బాగా వస్తాయి. అంతేగాని మందమందంగా చేసేసుకుంటే గట్టిగా అనేవి అయిపోతాయి. కాబట్టి మనం చక్కగా ఇలా ఒత్తుకొని పెట్టుకోవాలన్నమాట. చూడండి, గ్లాస్తో ఈజీగా అయిపోతుంది. లేదంటే పూరి ప్రెస్ ఉందనుకోండి, అది సింగిల్ సింగిల్గానే ఉంటుంది, ఒక ఒకటిగానే చేయాల్సి వస్తుంది. ఇలాంటి వెడల్పాటి కవర్ తీసుకున్నామంటే ఒకటేసారి ఒక ఐదు ఆరు మనం వేసేసుకుంటాం. అలా ఒత్తుకున్న వాటిని ఒక పేపర్లోకి తీసుకొని మనం కాగబెట్టుకున్న నూనెలో వేసుకుంటే ఎంతో క్రిస్పీగా గుల్లగా ఉన్న చెక్కలు రెడీ అయిపోతాయి. చూసారా ఎంత బాగా వచ్చినాయో. మీరు కూడా ఇలా తయారు చేయండి. ఆయిల్ అనేది ఎప్పుడు హైలో పెట్టుకోకూడదు, మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. అలా మీడియం ఫ్లేమ్లో ఉంచుకున్న వాటిల్లోనే ఈ చెక్కల్ని వేసుకొని మీకు చూపిస్తున్నాను చూసారా, గోల్డెన్ బ్రౌన్ కలర్ కవర్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా వేయించుకొని టిష్యూ పేపర్లోకి మనం తీసుకుంటే ఎక్సెస్ ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చాయి అసలు. వేడిగా ఉన్నాయి, మీకు చూపిద్దామంటే అందుకనే చల్లారిని చూపిస్తున్నాను. చూడండి, విరుపుతుంటే చాలు గుల్ల అయిపోతున్నాయి, అంత బాగా వచ్చినాయి చెక్కలు. ఇలాంటివి చాలా బాగుంటాయండి పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ ఐటమ్గా కూడా పెట్టవచ్చు. ఎందుకంటే స్కూల్ నుంచి రాగానే వాళ్ళకి ఇలాంటివన్నీ చేసి పెడితే సూపర్ రెసిపీ అంటారు. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.